విశాఖ డ్రగ్స్ కేసు విచారణ వేగవంతం చేయాలని మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ డిమాండ్ చేశారు. విశాఖ డ్రగ్స్ కేసు ఏమైందంటూ మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఈ మేరకు ఆయన విజయనగరంలో మీడియాతో మాట్లాడుతూ దస్పల్లా భూముల గురించి ఎందుకు మాట్లాడడం లేదని ప్రశ్నించారు. కూటమి ప్రభుత్వం వచ్చిన నేపథ్యంలో వెంటనే విచారణ జరిపించాలంటూ డిమాండ్ చేశారు. విశాఖ పోర్టుకు అక్రమంగా మాదక ద్రవ్యాలు వచ్చాయని, ఆపరేషన్ గరుడ పేరుతో భారీగా పట్టుకున్నారని అన్నారు. గతంలో తాము అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వమే చేసిందని ఆరోపణలు చేశారు. ఇప్పుడు ఆ కేసు ఏమైందని ప్రశ్నించారు. వెంటనే దర్యాప్తు జరిపించాలని డిమాండ్ చేశారు. బ్రెజిల్ నుంచి వచ్చిన డ్రగ్స్ కంటైనర్ కేసును దర్యాప్తు జరిపించాలని విజ్ఞప్తి చేశారు. ఉత్తరాంధ్ర ఎంపీలు పార్లమెంట్లో డ్రగ్స్ కేసు విషయాన్ని ప్రస్తావించాలని డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వమే దర్యాప్తు జరిపించాలని, ఇరవై ఐదు వేల కోట్లు అంటే చిన్న విషయం కాదని అన్నారు. తప్పు చేసిన వారిని గుర్తించి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
ఇలాంటి లేదు, కానీ ఇది వచ్చింది కాబట్టి దయచేసి దీన్ని రాజకీయ ఉద్దేశం, రాజకీయ కోణంలో రాజకీయ దురుద్దేశాలు ఆపాదించకుండా చిత్తశుద్ధి ఉంటే చిత్తశుద్ధి ఉంటే స్థానిక నాయకత్వం అయితే రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరండి, ఎంక్వైరీ దీని మీద దర్యాప్తు చేసి వెంటనే దీన్ని నివేదిక తెప్పించాలి. నేను అని పార్లమెంట్ సభ్యులైతే పార్లమెంట్లో మీరు లేవనెత్తి దీని దీని తాలూకా వాస్తవాలను తీసుకురండి. మీరు అడగచ్చు, మరి మీరు ప్రభుత్వంలో ఉన్నారు కానప్పుడు ఏం చేశారని. మార్చి ఇరవై రెండు ఎన్నికల సమయం మనందరికీ తెలుసు. రాజకీయ ఆరోపణలు పచ్చారోపణలు సరిపోయింది తప్ప దాని మీద ఎవరికి ఏం లేదు. కాబట్టి దయచేసి దీన్ని మాత్రం ఆషామాషిగా తీసుకోకుండా, ఇదేదో సత్యబాబు గారు పార్టీ చెందిన వ్యక్తి ఎవరి మీద బుర్ర జల్లుతున్నానికి ప్రయత్నం చేస్తున్నా అనుకుంటా అనుకోకుండా, మీలో కానీ నిజంగా విశాఖపట్నం గురించి ఆలోచించే వ్యక్తులు, ఉత్తరాంధ్ర ఆలోచించే వ్యక్తులైతే దీని మీద కోరండి. ఎవరు తప్పు చేస్తే వాళ్ళే, ఎవరు ఇన్వాల్వ్ అయితే వాళ్ళే, ఎవరు ఇందులో తప్పు చేసిన వాళ్ళు ముద్దాయి అయితే వాళ్ళే. పత్రికలు కూడా దీన్ని మళ్ళీ రాజకీయ కోణంలో తీసుకెళ్ళకుండా రాష్ట్ర శ్రేయస్సు దృష్ట్యా, ఉత్తరాంధ్ర శ్రేయస్సు దృష్ట్యా అన్ని పత్రికలు కూడా దీన్ని పాజిటివ్ లైన్లో తీసుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నాం. చూసారు, ఎన్నికలైన దగ్గర నుంచి భూ ఆక్రమణలు జరిగినాయి. కొందరు వ్యక్తులు అయితే ఇంకా కొద్ది ముందుకెళ్ళి ఏదో కొత్తగా వచ్చిన వాళ్ళు ఏదో ఈ మధ్య వచ్చింది ఏదో రీల్స్ అని రీల్స్ లాగా తీసుకొస్తామని కొందరైతే ఇవాళ పత్రికలో చూశాను, దస్పల్లా భూములు ఏమయ్యామని జిల్లా బస్సులో ఫోటోలతో చేశారు. ఎవరో ఎవరు దోచి తీసుకున్నారు, ఎవరో చెప్పుకున్నారు, డిస్కస్ చేద్దామని. ప్రభుత్వం పెద్దలు చేస్తే ప్రభుత్వ పెద్దలు దానికి బాధ్యులు అవుతారు. లేదు స్థానికంగా ఉన్న నాయకులు, శాసనసభ్యులు, స్థానిక నాయకులు ఏదైనా చేస్తే వాళ్ళు బాధ్యులు అవుతారు. ఫైనల్గా విశాఖ ప్రజలకి, ఉత్తరాంధ్ర ప్రజలకి ఒక క్లారిటీ వస్తుంది.